ప్రజలకు అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. మేము ప్రతిసారి ఈ గత పది సంవత్సరాల నుంచి ఈ జడ్పీ ZPHS స్కూల్కి వివిధ కార్యక్రమాల్లో భాగంగా రావడం జరిగింది. ఎంత బాధేస్తుండే అంటే అన్న, ఈ స్కూల్ చూసి గతంలో మా చిన్నప్పుడు అందరూ చదువుకున్న స్కూళ్ళు ముప్పై నలభై సంవత్సరాల నుండి ఎట్లా ఉండేనో అట్లనే ఉండే. దానికి ఏమన్నా చేయాలన్నా కానీ మాతోటి స్తోమత లేక మేము చాలా దిగులతోటి ఉండేవాళ్ళము. గతంలో కూడా నాతోటి అయిన విధంగా జడ్పీటీసీ నిధుల నుంచి ఒక బోర్ కానీ, చిన్నగా మా వంతుగా జడ్పీటీసీ నిధుల నుంచి ఒక రూము ఇవ్వడం జరిగింది. అప్పుడు అంకుల్ గారు కానీ అంకుల్ కలిసి ఈ స్కూల్కి ఏమన్నా చేయాలమ్మా అని మాతోటి డిస్కషన్ పెట్టినప్పుడు అంకుల్ ముందటికొచ్చి వారు ఈ సాయశక్తుల ఈ స్కూల్ రూపురేఖలు మార్చడం జరిగింది. దానికి ఎవ్వరు ఈ ఎందుకంటే ఈ అంకుల్కి అంకుల్కి మేము ఎంతో మా కుటుంబం మేము మా కుటుంబం సభ్యుల్లాగా మేము భావిస్తాము. ప్రతి దానికి ఏదున్నా కానీ మేము అంకుల్ సలహా సలహాలు తీసుకుంటాము. కాబట్టి మన రాజరెడ్డి అంకుల్ గారు మాతోటి సంప్రదించి ఇక్కడ గ్రామ సర్పంచ్ గారు కానీ ఎంపీటీసీలను కానీ సంప్రదించి వీడీసీ సభ్యులను కానీ అందరినీ కూర్చోబెట్టి ఎట్లా చేస్తే బాగుంటుంది అని వారు ముందుకు రావడం జరిగింది. దానికి ప్రతి ఒక్కరూ అంకుల్కి రాజరెడ్డి అంకుల్ గారిని ఎంత అందరు కూడా ఎంత పొగిడినా కానీ తక్కువనే. ఆ భగవంతుడు వారి ఆరోగ్యాలు కూడా నిండు నూరేళ్లు ఉండే విధంగా ఉండాలని నేను ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ మన పుట్టిన ఊరుకు, అంకుల్ పుట్టిన ఊరుకు ఏదన్నా చేయాలనే ఉద్దేశంతో ఈ ఈ కార్యక్రమాన్ని నేను చదువుకున్న స్కూల్ని రూపురేఖలు మార్చాలనే ఉద్దేశంతో అంకుల్ ఇంత పెద్ద కార్యక్రమం పూనుకోవడం జరిగింది. ఒక డబ్బులు ఇచ్చి ఊరుకోకుండా ఇందాక సర్పంచ్ గారు చెప్పినట్టు ప్రతి నిత్యం ప్రొద్దున ఆరు నుంచి మధ్యాహ్నము భోజనం టైం వేళ అయినా కానీ వెళ్లకుండా ప్రతి ఒక్కరిని సంప్రదించి వారు ఈ కలను నెరవేర్చడం ఆ భగవంతుడు దయ వారు ఎల్లవెల్లలా వారు ఎలా ఉండాలని విద్యార్థులను తక్కువ చూపు చూస్తున్నా మనం, ఎందుకంటే నేటి పిల్లలే రేపటి పౌరులు, విద్యార్థులను తక్కువ చూపు చూస్తున్నారు. విద్యార్థులు చదువుకునే దేవాలయాలు బాగుంటేనే విద్య ఉంటుంది, విద్య ఉంటేనే వీళ్ళు భవిష్యత్ తరాలకు ఇంకా ఉన్నత స్థానంలో ఎదుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఈ రాజరెడ్డి అంకుల్ గారిని ఆదర్శంగా తీసుకొని మన తోటి తోచిన కాడికి మన పుట్టిన గ్రామానికి ఏదో విధంగా ఎదిగిన వాళ్ళమందరం కూడా కృషి చేస్తే పేద ప్రజలకు న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి అంకుల్ని మా అందరం కూడా స్ఫూర్తిగా తీసుకోవాలని నేను.